నిషేధిత గుట్కాను కొమరంభీం జిల్లా ఆసిఫాబాద్ జిల్లా వ్యాప్తంగా నిషేధిత గుట్కాను సమూలంగా నిర్మించాలని ఎస్పీ శ్రీనివాసరావు ఆదేశాల మేరకు పట్టణంలోని ఆదిలాబాద్ క్రాస్ రోడ్డు వద్ద టొబాకోని పట్టుకున్నారు. కాగజ్ నగర్ నుంచి ఆసిఫాబాద్కు తరలిస్తున్నట్లుగా గుర్తించారు. నిషేధిత గుట్కాతో వెళ్తున్న ఓమ్ని వ్యాన్లో మూడు లక్షల యాభై ఆరు వేల రూపాయల విలువైన టొబాకోను పట్టుకున్నట్లు పోలీసులు తెలిపారు.
ఒక ఓమ్ని వ్యాన్లో పెద్ద మొత్తంలో గుట్కా సరఫరా అవుతుందనే ఇన్ఫర్మేషన్ మీదుగా కెరమెరి ఎస్ఐ గారు వాళ్ళ టీం ఇన్ఫర్మేషన్ ఇస్తే, ఆ ఇన్ఫర్మేషన్ మీదుగా ఎస్ఐ ప్రవీణ్ వారి యొక్క టీము ఆదిలాబాద్ ఎక్స్ రోడ్ దగ్గర వద్ద T S eleven E Y double eight one six అనే ఓమ్ని వ్యాన్ని పట్టుకోవడం జరిగింది. అందులో ఇద్దరు వ్యక్తులు షేక్ ఆసిఫ్ అండ్ షేక్ ఇర్షద్ అనే ఇద్దరు వ్యక్తులు హస్నాపూర్ గ్రామం ఉట్నూరు మండలానికి చెందిన వ్యక్తులు ఇద్దరు. ఇందులో పెద్ద మొత్తంలో ఆ, ఆమ్, ఈ గుట్కా సంబంధించిన ఐటమ్స్ ఉన్నాయి. అందులో అంబార్ tobacco ప్రోడక్ట్ ఒకటి, అనార్ tobacco ప్రోడక్టు, ఇవి రెండు రెండు వేల ప్యాకెట్లు ఉన్నాయి. దీని యొక్క విలువ మూడు లక్షల యాభై ఆరు వేలు ఆ, ఉంది. ఇది పట్టుకున్నందు పట్టుకున్న తర్వాత కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నాము. ఇందులో ఈ వీరిద్దరూ షేక్ అర్బాజ్ అనే భుక్తాపూర్.